Z four news.
Welcome to Z four news morning with V K కార్యక్రమానికి స్వాగతం. నేను మీ వంశీకృష్ణ గౌడ్. ప్రతిరోజు అన్ని న్యూస్ పేపర్స్ సంబంధించిన అనాలసిస్ని మీ ముందుంచే ప్రయత్నమే MORNINGWITHVK. ప్రతిరోజులాగే ఈరోజు కూడా TELANGANA కి సంబంధించిన ప్రముఖ న్యూస్ పేపర్కి సంబంధించి వాటి అనాలసిస్ని మీ ముందుంచే ప్రయత్నం చేస్తున్నాం. మొదటగా EENADU. EENADU కు సంబంధించి ఒక హెడ్లైన్స్ మనం చూస్తున్నాం. తక్షణం పనులు ఆపండి, కంచ గచ్చిబౌలిలో మూడు రోజుల్లో వంద ఎకరాల్లో చెట్లు కొట్టేయడం ఏంటి? అనుమతులు, పర్యావరణ ముదింపు పత్రాలు ఉన్నాయా? అక్కడి వన్యప్రాణులతో కూడిన అటవీ ప్రాంతం ఉన్నట్లు ఆధారాలు ఉన్నాయి. సుప్రీంకోర్టు వ్యాఖ్యలు, సుమోటోగా విచారణ, గంటల వ్యవధిలో హైకోర్టు రిజిస్ట్రార్తో క్షేత్ర పరిశీలన, అనంతరం స్టే ఉత్తర్వులు, ఉల్లంఘిస్తే సిఎస్దే వ్యక్తిగత బాధ్యత అని హెచ్చరిక. పదహారో తేదీలోపు ప్రభుత్వం అఫిడవిట్ దాఖలు చేయాలని ఆదేశం. మనం రోజు చూస్తున్నాం హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీకి సంబంధించిన అంశం. సెంట్రల్ యూనివర్సిటీకి సంబంధించిన భూములు నాలుగు వందల ఎకరాలు ప్రభుత్వం ప్రైవేటుకు ధారాదత్తం చేయాలనే నిర్ణయం తీసుకొని దాదాపు వందల బుల్డోజర్లతోటి అక్కడ చెట్లను విధ్వంసం చేస్తూ, ప్రకృతిని నాశనం చేస్తూ, జంతువులను ఇబ్బంది పెడుతూ ఉంటే విద్యార్థులందరూ రోడ్డు మీదకి వచ్చేసి విద్యార్థులందరూ పోరాటం చేస్తే దాని ఫలితంగా సుప్రీంకోర్టు సుమోటోగా స్వీకరించింది. స్వీకరించడమే కాకుండా వెంటనే హైకోర్టుకు సంబంధించిన రిజిస్ట్రార్ను ఫీల్డ్ విజిట్ చేయడం జరిగింది. ఫీల్డ్ విజిట్లో వారు ఉన్నప్పుడు బుల్డోజర్లను తొలగించేసి, బ్యారికేడ్లను తొలగించేసి ప్రభుత్వం చూపించే ప్రయత్నం చేసినా అక్కడ సజీవ సాక్ష్యాలుగా ఉన్నటువంటి కూలిన చెట్లు వారందరూ కూడా దాదాపు ఐదు కిలోమీటర్లు కాలినడకన తిరిగి దాని క్షేత్ర పరిశీలన చేసి వెంటనే సుప్రీంకోర్టుకు నివేదిక ఇవ్వడం జరిగింది. సుప్రీంకోర్టు వెంటనే తీర్పిచ్చింది ఏంటంటే దాన్ని స్టే స్టే విధించాలి, ఉన్నది ఉన్నట్టే ఉండాలి, HCUకి సంబంధించిన భూముల్లో ఇంచు కూడా డెవలప్మెంట్ కార్యక్రమం చేయొద్దు అని చెప్పేసి సుప్రీంకోర్టు స్టే విధించడమే కాకుండా సిఎస్ను ఎవరైతే దాదాపు CM తోటి సమానంగా ఉన్నటువంటి chief secretary, chief I A S officer గారికి అల్టిమేటం జారీ చేసారు. ఎందుకంటే మీరు చూస్తూ ఊరుకోవడం ఇది కరెక్ట్ కాదు, మీరు జైలుకి వెళ్ళాల్సి వస్తుందని చెప్పేసి. నిజంగా కూడా మనం గమనించినట్టయితే ప్రభుత్వమే, అంటే చట్టాలను కాపాడాల్సిన ప్రభుత్వమే చట్టాలను నరికేస్తూ అలా ముందుకు వెళ్ళడం బాధాకరం అని చెప్పేసి ప్రజా సంఘాలు కావచ్చు, విద్యార్థులు కావచ్చు, ప్రతిపక్షాలు కావచ్చు, అందరూ ఉద్యమం చేసిన సందర్భంగా ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది. నిజంగా కూడా మనము అటవీ ప్రాంతం కాకపోయినా చెట్లు నరకాలంటే పర్యావరణ అనుమతులు ఉండాలి. ఒక చెట్టుకు దాదాపు వంద నుంచి ఐదు వందల చెట్లు కొత్తగా నాటి ఒక అడవిని సృష్టించి ఒక చెట్టును నరికే పరిస్థితి ఉంటుంది, అది అత్యవసరమైనప్పుడు. కానీ ఇక్కడ దానికి నిబంధనలకు అన్నిటికీ విరుద్ధంగా, వాల్టా చట్టానికి విరుద్ధంగా, హరిత ట్రిబ్యునల్కు విరుద్ధంగా ఈ రకంగా TELANGANA గవర్నమెంట్ రేవంత్ రెడ్డి సర్కార్ తీసుకున్న నిర్ణయము మరొక యూటర్న్గా మారింది. ఆయన ఎలాగైతే మొదటి రోజే ప్రజాపాలన ప్రజాభవన్ అని చెప్పేసి మేమందరూ రావాలి, దర్బార్ పెడతా అందరూ అర్జీలు తీసుకుని రండి అని చెప్పేసి బేగంపేటలో ఉన్నటువంటి క్యాంప్ ఆఫీస్కు రండి అని చెప్తే అది ఒకటే రోజుకే మళ్ళీ క్లోజ్ అయిపోయిన పరిస్థితి ఉంది. ఇలా చెప్పుకుంటూ పోతే ఆయన గద్దెనెక్కిన మొదటి రోజు నుంచి అనేక రకాల యూటర్న్లు తీసుకున్న యూటర్న్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అయితే మళ్ళీ తిరిగి ఈ రోజు కూడా హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీకి సంబంధించిన భూముల విషయంలో కూడా మరొకసారి యూటర్న్ తీసుకుంటూనే చెప్పవచ్చు. దీనికి సంబంధించి మరొక వార్త, HCU వివాదంపై మంత్రుల కమిటీ, CM రేవంత్ రెడ్డి నిర్ణయం, నేటి నుంచే అన్ని వర్గాలతో కమిటీ చర్చలు. అంటే దొంగలు పడ్డాక ఆరు నెలలకు కుక్కలు మురిగినట్టు రేవంత్ రెడ్డి గారు ముందు ఈ పని చేయాల్సింది, దాన్ని వెనుక తర్వాత ఎత్తున్నాడు అంత అయిపోయినాక. ఎందుకంటే నిజంగా కూడా మొదట విద్యార్థులతో చర్చించాలి, యూనివర్సిటీ ప్రొఫెసర్లతో చర్చించాలి, మేధావులతో చర్చించాలి, అక్కడ ఏం చేయగలుగుతాం, దానికి పర్యవసానంగా ఒకటే అక్కడనే కనుక భూములు తీసుకోగలిగితే మరి తర్వాత ఏం చేస్తాం వాటికి అని చెప్పేసి వాళ్ళందరికీ చర్చలు జరిపినాక ముందుకు పోయే పరిస్థితి ఉంటే, కానీ దానికి విరుద్ధంగా ముందే బుల్డోజర్లను దించి సుప్రీంకోర్టు అక్షింతలు వేస్తే తర్వాత మంత్రుల కమిటీ చేస్తుండు. ఆ మంత్రుల్లో శ్రీధర్ బాబు ఉన్నాడు, భట్టి విక్రమార్క గారు ఉన్నారు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు ఉన్నారు. ఒక విషయం ఏంటంటే నిజంగా కూడా ఈ శ్రీధర్ బాబు గారు కావచ్చు, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారు కావచ్చు, వాళ్ళు అదే సెంట్రల్ యూనివర్సిటీకి సంబంధించిన పూర్వ విద్యార్థులుగా ఉండడం గమనార్హం. కానీ వాళ్ళు ప్రభుత్వంలోకి ఎక్కి గద్దెనెక్కినాక వారికి సెంట్రల్ యూనివర్సిటీ మీద ప్రేమ పోయిందో ఏమో, ఈ నిర్ణయాలను అడ్డుకోలేకపోయిండ్రు. మళ్ళీ వాళ్ళని తీసుకొచ్చి ఇదే కమిటీలో వేయడం మనం చూస్తున్నాం. ఇది వక్ఫ్ బిల్లుకు రాజ్యసభ పచ్చ జెండా, అర్ధరాత్రి దాటే వరకు వాడి వేడి చర్చ, సదుద్దేశంతో రూపొందించామన్న ప్రభుత్వం ముస్లింల హక్కులను హరిస్తుందని ధ్వజమెత్తిన విపక్షాలు, సవరణల వారీగా ఓటింగ్, ఇక రాష్ట్రపతి ముందుకు, అనుకూలం నూట ఇరవై ఎనిమిది, వ్యతిరేకం తొంభై ఐదు. నిన్నటి రోజున పార్లమెంట్లో అంటే లోక్సభలో ప్రవేశపెట్టినటువంటి వక్ఫ్ సవరణ బిల్లు రెండు వేల ఇరవై ఐదు ఈరోజు నిన్నటి రోజున రాజ్యసభకు రావడం జరిగింది. రాజ్యసభలో కూడా ఆమోదం పొంది రాష్ట్రపతి ఆమోద ముద్రకు వేచి చూస్తున్న సందర్భంగా వక్ఫ్ సవరణ బిల్లు రెండు వేల ఇరవై ఐదు ఆమోదం పొందిందని అనుకోవచ్చు. ఇక్కడ ఇంకొక ప్రధానమైన వార్త ఉంది. సుప్రీంకోర్టు న్యాయమూర్తుల ఆస్తులిక బహిరంగం, న్యాయస్థానం వెబ్సైట్లో త్వరలో వివరాలు వెల్లడి, సీజేఐ ఆస్తుల వివరాలు అందుబాటులోకి సర్వోన్నత న్యాయస్థానం తీర్మానం. మొన్నటికి మొన్న ఒక హైకోర్టు న్యాయమూర్తికి సంబంధించిన ఇంట్లో అగ్ని ప్రమాదం జరిగితే దాదాపు యాభై కోట్లు దొరికినాయి ఒకరు, వంద కోట్లు దొరికినాయి ఒకరు NEWS బయటకు రావడం జరిగింది. దీనివల్ల ఏమవుతుందనంటే ప్రజలకు న్యాయ వ్యవస్థ పైన నమ్మకం, విశ్వాసం పోతుంది. బయట సమాజంలో కావచ్చు, రాజ్యం పట్ల కావచ్చు, మాకు అన్యాయం జరిగితే మే కోర్టులు మాకు న్యాయం చేస్తే అన్న నమ్మకం ఇవ్వాలనే ఉద్దేశంతో ఈరోజు సుప్రీంకోర్టు ఒక కీలకమైన నిర్ణయం తీసుకున్నది. వాళ్ళని ఎవరు అడగలే, ఎక్కడ కూడా చట్టం చేయకుండా వాళ్ళ యొక్క పారదర్శకంగా ఉండాలనే ఉద్దేశంతో దేశానికి అత్యున్నత న్యాయస్థానమైనటువంటి సుప్రీంకోర్టు సర్వోన్నత న్యాయస్థానం ఒక కీలక నిర్ణయం తీసుకున్నది. వాళ్ళు సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి ఆస్తులతో పాటు న్యాయమూర్తుల ఆస్తులన్నీ కూడా ప్రతి సంవత్సరం అందుబాటులో ఉంచి మేము పారదర్శకంగా ఉంచ ఉంటామని చెప్పేసి వాళ్ళకు ఆదర్శవంతమైన నిర్ణయం తీసుకోవడం జరిగింది. నిజంగా కూడా మనం గమనిస్తే సుప్రీంకోర్టు కానీ ఇప్పుడు ఈరోజు కనుక TELANGANA ప్రభుత్వంలో చాలా విషయాల్లో సుప్రీంకోర్టు కానీ హైకోర్టు కానీ జోక్యం తీసుకొని వారి పరిపాలన సరిగా లేకుంటే కోర్టును ఆశ్రయిస్తే సరిదిద్దడం జరుగుతుంది. దానిలో భాగంగా హెచ్సియు కూడా వెంటనే సుమోటోగా స్వీకరించి సుప్రీంకోర్టు స్టే విధించడం కూడా అంటే ప్రజాస్వామ్యం పట్ల నమ్మకం విశ్వాసం పెంచుతుంది. కోర్టుల పట్ల నమ్మకం విశ్వాసం పెంచే ఈ చర్యలు నిజంగా కూడా ఒక స్ఫూర్తిదాయకమైన చర్యలుగా మనం తీసుకోవచ్చు. ఇక్కడ ఒక ఇంకొక వార్త, అతలాకుతలం, రాష్ట్ర వ్యాప్తంగా దంచికొట్టిన వాన, వేర్వేరు ఘటనల్లో ఐదుగురు మృతి, హైదరాబాద్లో వాగులుగా మారిన రహదారులు, అధికార యంత్రాంగం అప్రమత్తంగా ఉండాలన్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. నిన్న అకాల వర్షాలు అంటే దాదాపు ఇప్పుడు ఇప్పుడు పడే వర్షాలు వ్యవసాయదారులకు కావచ్చు, మిగతా వర్గాలకు అన్నిటికీ అందరికీ ఇబ్బంది పెట్టే వర్షాలుగా నిన్న TELANGANA వ్యాప్తంగా ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా కూడా వర్షాలు పడ్డాయి. హైదరాబాద్లో కూడా చిన్న వానకే అతలకతలమయ్యే పరిస్థితి ఉంది. అక్కడ డ్రైనేజ్ సిస్టమ్ సరిగా లేదు కాబట్టి ప్రజలందరూ ట్రాఫిక్ ఇక్కట్లు పడి ట్రాఫిక్లో ఇరుక్కుపోయే పరిస్థితి ఉంది. కాబట్టి దానికి ఈ రోజు కూడా ఆరెంజ్ అలర్ట్ జారీ చేసారు. దాదాపు ఇరవై మూడు జిల్లాలకు TELANGANAకు సంబంధించి ఆరెంజ్ అలర్ట్ జారీ చేసినారు. బయటకు వెళ్ళే వాళ్ళు అప్రమత్తంగా ఉండాలి, వ్యవసాయదారులు అప్రమత్తంగా ఉండాలని చెప్పేసి ఈ సందర్భంగా నిపుణులు సూచిస్తున్నారు. ఇది ఈనాడుకు సంబంధించిన వార్తలుగా మనం చూడవచ్చు. నెక్స్ట్ సాక్షి న్యూస్ పేపర్. సాక్షికి సంబంధించి ఒక వార్త సేమ్ ఇది పనులు ఆపేయండి అని చెప్పేసి హెచ్సియుకి సంబంధించి. మరొక వార్త ముంచెత్తిన వాన, అది కూడా ఉన్నది. వక్ఫ్ బిల్లుకు పార్లమెంటు ఆమోదం. KCR గారికి ఒక వార్త ఉన్నది. CONGRESS సర్కారు ఐదేళ్లు కొనసాగితే మంచిదే, రేవంత్ ప్రభుత్వం ఐదేళ్లు అధికారంలో కొనసాగితేనే మనం చేసిన మంచి ఏమిటో తెలుస్తుంది. ఈ ప్రభుత్వ పనితీరుపై ప్రజలు విసిగిపోయారు. పార్టీ ఫిరాయించిన ఎమ్మెల్యేల నియోజకవర్గాల్లో ఉప ఎన్నికలు ఖాయమని BRS అధినేత KCR గారు అంటున్నారు. ఏదైతే BRS పార్టీకి సంబంధించిన సిల్వర్ జూబ్లీ ఇరవై ఐదవ సంవత్సరం వేడుకలు పార్టీ ఆవిర్భవించి ఇరవై ఐదు సంవత్సరాలు అవుతున్న సందర్భంగా ఆ ఇరవై రజతోత్సవ వేడుకలు చేయడానికి వరంగల్ సమీపంలో సభను ఏర్పాటు చేయడం జరిగింది ఈ నెల ఇరవై ఏడున. దానికి సంబంధించి ప్రతి జిల్లాల నుంచి నాయకులు KCR గారిని వారి నివాసంలో కలుస్తూ రివ్యూ మీటింగ్లు చేయడం జరుగుతుంది. దాంట్లో ఆసక్తికరంగా రోజుకొక వ్యాఖ్యలు KCR గారు చేస్తున్నారు. నిన్న కూడా చేసినటువంటి వ్యాఖ్యలు ఇవే.
ఏంటంటే CONGRESS పార్టీ ఐదేళ్లు కొనసాగాలని కోరుకుంటున్నామంటే దాని వెనుక మరి ఇంకా వేరే ఏమైనా పరిస్థితులు దారితీస్తున్నాయని కూడా అనుకోవచ్చు. వారు కనుక నిజంగా కూడా పది మంది ఫిరాయింపుదారులు ఎమ్మెల్యేలకు సంబంధించిన తీర్పు ఎనిమిది వారాలు రిజర్వ్ చేయడం జరిగింది. ఒకవేళ కనుక వాళ్ళకు అనర్హత వేస్తే ఆ స్థానాల్లో ఉప ఎన్నిక వస్తే రాష్ట్ర వ్యాప్తంగా ఒక సంచలనం అవుతుంది, మరి రాష్ట్రంలో ప్రభుత్వాలు కూడా కూలే పరిస్థితి ఉంటుంది అని చెప్పేసి KCR గారి వ్యాఖ్యలు నర్మగర్భంగా ఉన్నాయి. నిజంగా కూడా ఐదు సంవత్సరాలు ఉండాలని కోరుకుంటున్నాం. ఒకవేళ ఉండని పరిస్థితుల్లో ఈ ఎన్నికలు రెండుకు సంబంధించి ఒకటేసారి ఆయన చెప్పడం జరిగింది కాబట్టి దీన్ని ప్యారలల్గా మనం గమనిస్తే రాష్ట్రంలో ఒక రాజకీయ సంక్షోభం ఏర్పడుతుంది ఒకవేళ కనుక ఈ పది మంది స్థానాల్లో ఉప ఎన్నికలు జరుగుతాయని చెప్పేసి KCR గారు చెప్పడం జరిగింది. నెక్స్ట్ నమస్తే TELANGANA HCUకి సంబంధించిన వార్తనే ప్రధాన అంశంగా హెడ్లైన్స్గా తీసుకోవడం జరిగింది. ఇక్కడ విద్యార్థుల ఆనందోత్సవాలు ఒక ఫోటో మనం గమనిస్తే బుల్డోజర్ల పక్కన పోలీస్ పహారా ఒక దగ్గర కనిపిస్తుంది. ఈ వార్త కూల్చుడుకు తొందరైంది, కంచ గచ్చిబౌలిలో కూల్చివేతలను తక్షణమే ఆపండి, రాష్ట్రంలోని CONGRESS సర్కార్కు సుప్రీంకోర్టు ఆదేశం అని చెప్పేసి ఈ వార్త ఉంది. CM వదిలి CM వదిలి తప్పు చేసినమా, ఈ వార్త మనం గమనించినట్టయితే రేవంత్ రెడ్డి గారు ఈ మధ్య అసెంబ్లీలో ఒక వ్యాఖ్య చేసిండు. ఏదైతే పది మంది ఫిరాయింపుదారులు ఎమ్మెల్యేలకు సంబంధించిన వార్తలు దాంట్లో అసెంబ్లీలో ఆయన రికార్డెడ్గా స్పీకర్ ముందట అందరు ప్రజలందరూ గమనిస్తుండగా మాట్లాడిన మాటలు ఏంది అని అంటే ఆ స్థానాల్లో ఉప ఎన్నికలు రావు అంటే వాళ్ళు CONGRESS పార్టీలో చేరిన పది మంది BRS ఎమ్మెల్యేలకు సంబంధించిన కేసు సుప్రీంకోర్టులో నడుస్తుండగా ఆ రకంగా మాట్లాడడం అనేది కోర్టు ధిక్కరణ కిందికి వస్తుంది కాబట్టి సుప్రీంకోర్టు తీవ్రంగా మందలించింది. గతంలో కూడా ఆయన ఒకసారి ఇలాగే కోర్టు ధిక్కరణ చేస్తే దానికి సారీ చెప్పడం జరిగింది రేవంత్ రెడ్డి గారు. మళ్ళీ తిరిగి ఇలాగే చేస్తున్నావు అంటే సుప్రీంకోర్టు ఈసారి ఆ పాత గతంలో చేసిన వ్యాఖ్యలను సీరియస్గా తీసుకోవడం జరిగింది. మీకు అప్పుడు మేము వదిలిపెట్టడమే తప్పైందా, మళ్ళీ సేమ్ కూడా కోర్టు ధిక్కరణనే చేస్తున్నారు, ఇలాగే కొనసాగితే ఖచ్చితంగా మీరు కోర్టు ధిక్కరణ కేసును ఎదుర్కొని శిక్ష పడాల్సిన పరిస్థితి ఉంటుంది కాబట్టి జాగ్రత్తగా ఉండాలని చెప్పేసి సుప్రీంకోర్టు చెప్పడం జరిగింది. గతంలో మందలించిన తీరు మారదా, రేవంత్ వైఖరిపై సుప్రీంకోర్టు ఆగ్రహం. సరైన సమయం అంటే రెండు వేల ఇరవై ఆరు ఇరవై ఎనిమిది వరకు రాజ్యాంగం అపహాస్యం అవుతుంటే న్యాయస్థానాలు చూస్తూ ఊరుకోవాలా, నాలుగేళ్లు నిర్ణయం తీసుకోకుంటే ఎట్లా, ఫిరాయింపు కేసులో కీలక వ్యాఖ్యలు, ముగిసిన వాదనలు, తీర్పు వాయిదా. ఎనిమిది వారాలకు తీర్పును వాయిదా వేయడం జరిగింది. నిజంగా ఎనిమిది వారాల్లో కనుక ఈ పది మంది ఎమ్మెల్యేలకు సంబంధించిన తీర్పు ఏమవుతుందని TELANGANA ప్రభుత్వం, TELANGANA రాష్ట్రం ఎదురు చూస్తుంది. ఒకవేళ కనుక వారికి అనర్హత వేస్తే, ఆ స్థానాల్లో ఉప ఎన్నికలు వస్తే రాష్ట్రంలో రాజకీయ పెను సంచలనంగా మారే పరిస్థితి ఉంటుంది.
ఇది నమస్తే TELANGANA కు సంబంధించిన మరొక వార్త. KTR గారు ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఆ భూమి కొంటే అంతే సంగతి. ఏదైతే హెచ్సియుకి సంబంధించిన నాలుగు వందల ఎకరాలు కూడా ప్రైవేటుకు దారాదత్తం చేయాలనే పరిస్థితి ఉంటే రేవంత్ సర్కార్ను అటు కొనే వ్యక్తులను హెచ్చరించే ఒక ప్రెస్ మీటు KTR పెట్టడం జరిగింది. ఆ భూమి కొంటే అంతే సంగతి, మూడేళ్ల తర్వాత మేము అధికారంలోకి వస్తాం, నాలుగు వందల ఎకరాలను యూనివర్సిటీకి ఇచ్చేస్తాం, కంచ గచ్చిబౌలిని దేశంలోని అతిపెద్ద ఎకో పార్కుగా మారుస్తాం, KTR స్పష్టీకరణ. KTR గారు BRS కార్యనిర్వాహక అధ్యక్షులు ఈ వార్త ఇవ్వడం జరిగింది. నిజంగా గనక ఆ భూములను వేలం పాటలో ఎవరైనా కొన్న పరిస్థితుల్లో వాళ్ళు తగిన మూల్యం చెల్లించుకోక తప్పదు. తర్వాత మేము అధికారంలోకి వచ్చాక సెంటు భూమిని కూడా వదిలిపెట్టాం, మళ్ళీ తిరిగి స్వాధీనం చేసుకొని యూనివర్సిటీకే ఇస్తామని చెప్పేసి ఈ రకంగా హెచ్చరించడం జరిగింది. అయినా ఈ నిన్ననే కూడా కోర్టు స్టే ఇచ్చింది కాబట్టి ఈ వార్త ఆ వార్త మనం గమనించినట్టయితే ఒక మంచి సహృద్భావ వాతావరణంలో ఎస్యు ఉండాలని మనం కోరుకుందాం. ఇది నమస్తే TELANGANA కు సంబంధించిన NEWS. నెక్స్ట్ ANDRAJYOTHI. ANDRAJYOTHI కి సంబంధించి ట్రంప్కు సంబంధించిన ఆర్థిక యుద్ధం ఏదైతే ఆర్థిక సునామీ దేశం కాదు ప్రపంచం మొత్తం మీద స్టాక్ మార్కెట్లు అన్నీ అతలాకుతలమయ్యే వార్త. ఎందుకంటే టారిఫ్లు అంటే దిగుమతి సుంకాలను ఆయన విధించడం వల్ల వివిధ దేశాల్లో కూడా ఆర్థిక వ్యవస్థలు దెబ్బతినే పరిస్థితి ఉన్నది. దానికి సంబంధించిన వార్త ఇది. ఇరవై ఆరు కాదు ఇరవై ఏడు శాతం భారత ఉత్పత్తులపై అమెరికా ప్రతీకార సుంకం, అన్ని దేశాలపైన కనీసం పది శాతం టారిఫ్, విదేశీ ఆటోమొబైల్స్ ఉత్పత్తులపై ఇరవై ఐదు శాతం, ఫార్మా, సెమీ కండక్టర్స్, ఇంధన రంగాలకు సంబంధించిన ఉత్పత్తులకు మినహాయింపు. మా ఉత్పత్తులపై అధిక సుంకాలు విధిస్తున్న దేశాలపై అందులో సగమే వేస్తున్నాం. భారత్పై సుంకాల ప్రభావం జాగ్రత్తగా పరిశీలిస్తున్నాం, కేంద్ర వాణిజ్య శాఖ ప్రకటన. ట్రంప్ ప్రకటనతో అమెరికా మార్కెట్ల క్రాష్, రూపీ లక్షల కోట్ల మేర ఆవిరైన సొమ్ము. ఒక నియంతల అంటే అమెరికాకు సంబంధించిన అధ్యక్షుడు ట్రంప్ ఎప్పుడైతే అధికారంలోకి వచ్చిండో ఆయన ఒక నియంతృత్వమైన విధానాలు, ఒంటెద్దు పోకడలతోటి ఒక నియంతల ప్రపంచానికి ఒక ఇబ్బందికర పరిస్థితులే తీసుకొస్తున్నాడు. మన దేశానికి సంబంధించిన ఎగుమతుల్లో ఎక్కువ శాతం సాఫ్ట్వేర్ రంగం ఉంటుంది, సేవల రంగం ఉంటుంది. ఈ సేవల రంగంపై తీవ్రమైన ప్రభావం పడే పరిస్థితి ఉంది. మనం ఐటీకి సంబంధించిన ఎగుమతులు దాదాపు అమెరికాకు సంబంధించిన ఎగుమతులు IT ఎగుమతులు ఎక్కువ ఉన్నాయి కాబట్టి వాటికి సంబంధించి నిన్న ఒక వార్త రావడం జరిగింది, ట్వంటీ సిక్స్ పర్సెంట్ టారిఫ్ వేస్తామని చెప్పేసి. కానీ ఈరోజు ట్వంటీ సిక్స్ పర్సెంట్ కాదు, అది ట్వంటీ సెవెన్ పర్సెంట్కి పెంచినామని చెప్పేసి ఇక్కడ ట్రంప్ చెప్పడం జరిగింది.
ఇది మన HCUకి సంబంధించిన పర్యావరణాన్ని దెబ్బతీసే విషయంలో ఈ వార్త మనం గమనిస్తున్నాం. సుప్రీంకోర్టు చాలా సీరియస్ వ్యాఖ్యలు చేసింది. సిఎస్ అంటే సీనియర్ ఐఏఎస్ అధికారిని రాష్ట్రంలో సిఎస్గా నియమించడం జరుగుతుంది. ఒక CMకు ఎంత అధికారాలు ఉంటాయో ఒక సిఎస్ కూడా అంతే అధికారాలు ఉంటాయి. అటువంటి సిఎస్కి ఈ రకమైన ఘాటు వ్యాఖ్యలు చేయడం నిజంగా కూడా ఆలోచించదగ్గ విషయం. మా ఆదేశాలు పాటించకపోతే సిఎస్ జైలుకే, అక్కడి చెరువు దగ్గర నిర్మించే తాత్కాలిక జైలుకు వెళ్తారా? కంచగచ్చిబౌలి చట్టం తొలగించి అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టాల్సిన అవసరం ఏంటి? ప్రభుత్వం పర్యావరణ శాఖ నుంచి అనుమతి తీసుకుందా? చెట్ల నరికివేత కోసం అటవీ అధికారుల నుంచి అనుమతులు పొందారా? రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేసిన కమిటీలో అధికారులు నియమించాల్సిన అవసరం ఏంటి? వారికి అడవుల గురించిన అనుభవం ఏంటి? అక్కడ నరికిన చెట్లతో ఏం చేస్తుంది? వీటన్నిటికై నివేదిక సమర్పించాలి. సుప్రీంకోర్టు చాలా సీరియస్ అయింది ఈ విషయంలో. ఎందుకంటే ప్రకృతిని కాపాడాల్సిన బాధ్యత ప్రభుత్వాలది. అటువంటి ప్రభుత్వాలే చెట్లను నరికేస్తుంటే మిగతా సామాన్య వ్యక్తులు కావచ్చు, ప్రైవేట్ వ్యక్తులు కావచ్చు, ఏ రకమైన సందేశం ఇస్తామని చెప్పేసి సుప్రీంకోర్టు సీరియస్గా ఉంది. మీరు కనుక ఇలాగే చేస్తే జైలుకే వెళ్తారని చెప్పేసి ఘాటు వ్యాఖ్యలు కూడా చేయడం జరిగింది. ఇక్కడ ఒక ఇంకొక ముఖ్యమైన వార్త మనం గమనిస్తుంటే ఇరవై ఐదు వేల మంది టీచర్ల నియామకాలు రద్దు, సుప్రీంకోర్టు సంచలన తీర్పు, మమతా ప్రభుత్వానికి జలక్, నియామక ప్రక్రియ అంతా అవ అవకతవకలేనన్న ధర్మాసనం, నోట్ల కట్టల జడ్జిని బదిలీ చేసినట్టు టీచర్లను చేయొచ్చుగా, ఇంతమందిని తొలగిస్తే పాఠాలు చెప్పేది ఎవరు? మమత. ఇక్కడ మనం ప్రధానంగా గమనిస్తే పశ్చిమ బెంగాల్లో రెండు వేల పదహారవ సంవత్సరంలో ఒక టీచర్ రిక్రూట్మెంట్ జరిగింది. దాంట్లో ఇరవై ఐదు వేల పైచీలకు టీచర్లను అక్కడ అంటే నిరుద్యోగులను అక్కడ తీసుకోవడం జరిగింది. నియామకాల్లో ఇరవై ఐదు వేల పైచీలకు టీచర్లను నియమించడం జరిగింది. కానీ అక్కడ జరిగిన పరిస్థితి ఏంది అని అంటే అక్కడ లంచాలు తీసుకున్నారు, ఆ నియామక ప్రక్రియ సరిగా జరగలేదు అని చెప్పేసి రెండు వేల పదహారు నుంచి ఇప్పటి వరకు కూడా ఆ కేసు కోర్టులలో నడుస్తున్నది. దాదాపు తొమ్మిది సంవత్సరాలు ఈ కేసు నడిచినాక నిన్నటి రోజున సుప్రీంకోర్టు ఒక సంచలనమైన తీర్పు ఇవ్వడం జరిగింది. ఏదైతే ఇరవై ఐదు వేల మంది నియామకాలు చేసిరో వాటన్నిటిని రద్దు చేయాలి అని చెప్పేసి తీర్పు ఇవ్వడం జరిగింది. ఇది నిజంగా ఒక బాధాకరమైన విషయం. చాలామంది వాళ్ళ కుటుంబాలు ఆగమై రోడ్డు మీద పడే పరిస్థితి ఉంది. తప్పు చేసిన వారితోటి తప్పు చేయని వారు కూడా శిక్ష అనుభవించే పరిస్థితి ఉంది. కాబట్టి నిజంగా ఒక సంచలనమైన తీర్పుగా ఉండొచ్చు. దాదాపు ఇరవై ఐదు వేల మందిని ఒకటేసారి వాళ్ళ ఉద్యోగాలు వాళ్ళు ఎంతో ఆనందంతో ఉంటారు. మాకు ప్రభుత్వ ఉద్యోగం వచ్చింది, మా కుటుంబం మారిపోతుంది అని చెప్పేసి తొమ్మిది సంవత్సరాలు ఉద్యోగంలో ఉండి ఇప్పుడు తిరిగి రోడ్డు మీద పడేయాలి, మీరు రోడ్డు మీద ఉండాలి అని అంటే చాలా బాధాకరమైన విషయం. నిజంగా తప్పులు చేసిన వారిని శిక్షించి తప్పు చేయని వారిని శిక్షించకుండా ఉండాలని మనం కోరుకుందాం. ఇది ANDRAJYOTHIకి సంబంధించి. నెక్స్ట్ వెలుగు న్యూస్ పేపర్.
వెలుగు న్యూస్ పేపర్లో ఇదే అంశం ఉన్నది. ముగ్గురు మంత్రులతోటి ఎస్సీకి సంబంధించిన ఇవి ఈ పూర్తి అప్డేట్కి సంబంధించి ఒక కమిటీ వేయడం జరిగింది. వాళ్ళే ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క కావచ్చు, దుద్దిళ్ల శ్రీధర్ బాబు గారు కావచ్చు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి, ఈ ముగ్గురితో సంబంధించి ఒకటి కమిటీ వేయడం జరిగింది. పార్టీ ఫిరాయింపు కేసులో తీర్పు వాయిదా ఎనిమిది వారాలకు రిజర్వ్ చేసిన సుప్రీంకోర్టు. అదొక వార్త. మనము ఏదైతే చెప్పుకుంటున్నామో ప్రతిరోజు కూడా అదే వార్త వస్తుంది. అది ఎనిమిది వారాలకు చేస్తే ఆ తీర్పు వచ్చినంతక ఈ ఫిరాయింపు ఎమ్మెల్యేల పరిస్థితి ఏమవుతుందో మనం చూడాల్సింది. హైదరాబాద్లో కుండపోత, ఇదొక వార్త మనం చెప్పుకోవాలి. నిజంగా నిన్నటి అకాల వర్షాలతో హైదరాబాద్ అట్టుడికిపోతుంది. ప్రతి చిన్న వర్షానికి కూడా హైదరాబాద్ కాంక్రీట్ జంగల్గా మారి నీటి బోటు ఎక్కడి కూడా భూమిలో ఇంకకుండా ఉండే పరిస్థితి ఉంటే డ్రైనేజీ సిస్టమ్ అతలాకుతలం అయిపోయి ఆ ఫ్లో సరిపోకుండా ఉండి రోడ్ల మీదకి వచ్చేసి ట్రాఫిక్ ఇబ్బందులై జనాలకు ఒక నరకం పరిస్థితి ఉంటుంది హైదరాబాద్లో వర్షం పడితే. అదే మనం చూస్తున్నాం హైదరాబాద్లో కుండపోత, ఐదు గంటల్లోనే తొమ్మిది సెంటీమీటర్ల వర్షం, ఇళ్లలోకి వరద, కొట్టుకుపోయిన బండ్లు, కూలిన చెట్లు, రోడ్లపై నిలిచిన నీళ్లు, కిలోమీటర్ల మేర ట్రాఫిక్ జామ్. ఇది ఈ పరిస్థితి. వర్షాలపై అలర్ట్గా ఉండాలని చెప్పేసి CM ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా చెప్పడం జరిగింది. కాబట్టి మరొక రెండు మూడు రోజులు కూడా ఇదే పరిస్థితి ఉంటుంది కాబట్టి జాగ్రత్తగా ఉండాల్సింది. ఇంకొక వార్త, మన స్టూడెంట్లకి ట్రంప్ బుల్. ఇక్కడ మనం చూస్తున్నాం భారతీయ విద్యార్థులకు సంబంధించిన అంశం. అమెరికాకు వెళ్ళిన డాలర్ డ్రీమ్స్ కోసం అమెరికాకు వెళ్ళిన భారతీయ విద్యార్థులకు సంబంధించిన ఒక పిడుగుపాంటి లాంటి వార్త ఇది చూడొచ్చు. మన స్టూడెంట్లకు ట్రంప్ ట్రబుల్, వీసా రూల్స్ను కఠినతరం చేసిన అమెరికా ప్రెసిడెంట్, సగానికి సగం పడిపోయిన F one visa approvals, F one visa renewal గడువు ఒక్క ఏడాదికే కుదింపు. గ్లోబల్ ప్రోగ్రామ్స్ ఎంచుకునే వాళ్ళు దేశం బయట ఉండేందుకు ఐదు నెలలే గడువు. ఇంటర్న్షిప్, స్టూడెంట్స్ ఎక్స్చేంజ్ ప్రోగ్రాంలకు ఆటంకాలు, క్యాంపస్ పార్ట్ టైంల పైన విపరీతమైన ఆంక్షలు, గత ఐదేళ్లతో పోలిస్తే రెట్టింపైన ఫీజుల భారం. జర్మనీ, ఇటలీ, ఫ్రాన్స్ దేశాల వైపుకు మన భారతీయ విద్యార్థులు ఆ ఆసక్తి చూపుతున్నారని చెప్పేసి ఈ వార్త. నిజంగా కూడా ట్రంప్ అధికారంలోకి వచ్చినాక భారతీయ విద్యార్థులకు పరిస్థితి అగమ్య గోచరంగా తయారైంది. ఎఫ్ వన్ వీసాలు కూడా రిజెక్ట్ ఎక్కువనే చేస్తున్నారు. నిజంగా అక్కడ జాబులు చేస్తూ ఉన్న వ్యక్తులు కూడా మీరు INDIA కి వెళ్తే తిరిగి వచ్చే పరిస్థితి మాకు సంబంధం లేదని చెప్పేసి కంపెనీలు కూడా చెప్తున్నాయి. అంటే వాళ్ళు అక్కడికి వెళ్ళిన వ్యక్తులు మా తల్లిదండ్రులను, కుటుంబాన్ని చూడడానికి భారతదేశానికి వచ్చి మళ్ళీ తిరిగి వెళ్తే మీ జాబులు ఉంటాయనే నమ్మకం మాకు లేదు కాబట్టి మీ నిర్ణయం మీరే తీసుకోవాలని చెప్పేసి అక్కడ కంపెనీస్ కూడా చెప్తున్నాయి. కాబట్టి నిజంగా భారతీయ విద్యార్థులకు ట్రంప్ ఒక విలన్గా మారిండు. ఈ విలన్ నుంచి ఈ విధానాలన్నీ మారి సరైన వ్యవస్థలో అమెరికా ఉన్నప్పుడే ప్రపంచం కూడా ఉంటుందని చెప్పేసి ఈ సందర్భంగా మనం కోరుకుందాం.
ఇవి ఈనాడు సంబంధించినటువంటి అన్ని TELANGANAకు సంబంధించిన NEWS పేపర్స్ వాటి యొక్క అనాలిసిస్ను మనం గమనించినాం. ప్రతిరోజు కూడా వాటిని ఎనాలిసిస్ అంటే NEWS NEWS లాగా కాకుండా, వ్యూస్ లాగా కాకుండా వాటి లోపల్లో ఉన్నటువంటి అన్ని పార్శ్వాలను మీ ముందుంచే ప్రయత్నమే అనాలిసిస్. కాబట్టి ప్రతిరోజులాగే ఈరోజు కూడా NEWS అనాలిసిస్ చేయడం జరిగింది. మళ్ళీ తిరిగి రేపటి MORNINGWITHVK కార్యక్రమంలో కలుసుకుందాం. అంతవరకు సెలవు. Signing off.